NanaAmma Tales.
కోతి రెండు పిల్లుల కథ. అనగనగా రెండు పిల్లులు ఉండేవి. వాటికి ఒక రొట్టె దొరికింది. రొట్టెను చూసి వెంటనే దానిని పట్టుకునే ప్రయత్నం చేశాయి. ఇద్దరూ ఆకలితో అలమటిస్తున్నాయి. ఒక పిల్లి గట్టిగా అంది, ఈ రొట్టె నాది. నేను మొదట చూశాను. మరొక పిల్లి ప్రతిస్పందించి, లేదు, ఇది నాది. నేను ముందుగా పట్టుకున్నాను. పిల్లుల కొట్లాటను చెట్టుపైనున్న కోతి చూస్తుంది. ఎంతసేపటికి పిల్లుల కోట్లాట తగ్గలేదు. కోతి చెట్టుపై నుండి దిగి పిల్లుల వద్దకు వచ్చింది. ఎందుకు కొట్లాడుతున్నారు అని అడిగింది. అప్పుడు పిల్లులు రొట్టె గురించి చెప్పినవి. ఇంత చిన్న విషయానికి ఇంత గొడవ పడుతున్నారా అన్నది కోతి. మీ సమస్యకి నేను పరిష్కారము చెబుతాను చూడండి అన్నది కోతి. వెంటనే ఆ మాట విన్న పిల్లులు సరేనన్నాయి. కోతి వెంటనే ఈ రొట్టెను చెరిసగం పంచుకోండి, కావాలంటే నేనే మీకు పంచి ఇస్తాను అని అన్నది. అలాగే నీవే పంచి ఇవ్వు అన్నవి పిల్లులు. వెంటనే కోతి రొట్టెను రెండు ముక్కలుగా చేసింది. అయ్యో, ఒక ముక్క పెద్దగా ఉన్నది, మీరు మళ్ళీ పోట్లాడుతారు అంటూ రొట్టె ముక్కను కొరికింది కోతి. ఇప్పుడు మరో ముక్క పెద్దగా ఉన్నది అంటూ వేరొక ముక్కను కొరికింది. ఈ ముక్క ఆ ముక్క పెద్దగా ఉన్నదంటూ రొట్టె మొత్తం తినేసి వెంటనే చెట్టు పైకెక్కి కూర్చుంది కోతి. పిల్లులు బిక్క మొహం వేసుకుని ఒకరి ముఖం ఒకరు చూసుకుని బాధపడ్డాయి. దొరికిన ఆహారం చేతులారా పోగొట్టుకున్నాము అనుకున్నాయి. నీతి: తగాదాలు చేసుకుంటే ఇతరులు ఆ అవకాశం సద్వినియోగం చేసుకుంటారు. బంగారు గుడ్డు కథ. అనగనగా ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతను చాలా సాధారణమైన జీవితం గడిపేవాడు. అతనికి కొన్ని బాతులు ఉండేవి. ఆ బాతులలో ఒక బాతు ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెట్టేది. రైతు తొలుత ఆశ్చర్యపోయాడు. కాని ఆ బంగారు గుడ్డు నిజంగా బంగారంతో తయారైనదని తెలిసి చాలా సంతోషించాడు. రోజుకో గుడ్డు పడి రైతు బాగా ధనవంతుడు అయ్యాడు. అతని జీవితం ఎంతో సుఖంగా మారింది. కాలక్రమంలో రైతు ఆచితూచి సంపాదించిన ధనంతో సంతోషంగా ఉండలేకపోయాడు. ఈ బాతు ప్రతిరోజు ఒక గుడ్డు పెడుతుంది. బదులుగా బాతుని పొట్టకోసి లోపల అన్ని బంగారు గుడ్లు తీసుకుంటే ఎంతో ధనవంతుడిని అవుతాను అని అనుకున్నాడు.
అతని దురాశ కారణంగా ఆ బాతుని పొట్టకోశాడు. కాని లోపల ఒక్క గుడ్డు కూడా లేదు. ఆ బాతు కాస్త చచ్చిపోయింది. రైతు చాలా బాధపడ్డాడు. రోజూ ఒక గుడ్డు తీసుకుంటే బాగుండేదని ఏడవసాగాడు. తన దురాశ తనకు అన్ని కోల్పోయేలా చేసింది. నీతి: దురాశ దుఃఖానికి మూలం. మీరు ఏ పని అయినా చేసే ముందే ఆలోచించండి. అతియాసపడిన కుక్క. అనగనగా ఒక చిన్న గ్రామంలో ఒక కుక్క ఉండేది. అది చాలా ఆకలితో ఉండేది. ఒకరోజు ఆహారం కోసం గాలించుతూ ఒక పెద్ద మాంసపు ముక్క దొరికింది. ఆ ముక్కను తన నోట్లో పట్టుకుని సంతోషంగా తన ఇంటికి వెళ్లడం ప్రారంభించింది. తన దారిలో ఒక చిన్న వంతెన మీదుగా వెళ్లాల్సి వచ్చింది. వంతెనపై నడుస్తూ కింద నదిలోకి చూసింది. నదిలో తన ప్రతిబింబం కనిపించింది. కాని అతి ఆశపడి ఉన్న కుక్క అది మరో కుక్క అని అనుకుంది. ఆ కుక్క దగ్గర ఇంకా పెద్ద ముక్క ఉందని భ్రమించింది. ఆ ముక్క నా కావాలి అని ఆలోచించి ఆ మరొక కుక్క ను భయపెట్టడానికి గట్టిగా అరచింది. కాని నోటిని తెరిచినప్పుడు తన మాంసపు ముక్క నీటిలో పడిపోయింది. అది ప్రవాహంలో కొట్టుకుపోయింది. తన వద్ద ఉన్నదానిని కోల్పోయి కుక్క చాలా బాధపడింది. తన అతియాస వల్ల తన దగ్గర ఉన్నదాన్ని కూడా కోల్పోయిందని తెలుసుకుంది. ఈ కథ మిగల్చే నీతి: అతియాస వదిలి మన దగ్గర ఉన్నదానితో సంతోషంగా ఉండాలి. అతియాస మనకున్నదాన్ని కోల్పోవడానికి కారణం అవుతుంది.
Please like, share and subscribe.